అందరికీ నమస్కారం అండి. Amma Thodu ఛానల్కి స్వాగతం. నేను చిన్నప్పుడు మా అమ్మని ఎక్కడికన్నా బజార్కైనా సినిమాకైనా తీసుకెళ్ళమ్మా అనేసి అడిగితే మా అమ్మ అనేది, మన ఊర్లో ఒక బూచోడు ఉన్నాడు, ఆడపిల్లల్ని చూస్తే చాలు వాడు పాడు చేసేస్తుంటాడు, వాడంటే భయం అందరికీ, అసలు ఆడవాళ్ళు ఎవ్వరు కూడా బయటికే పోరు చీకట పడిందంటే అని చెప్పేసి ఏమేమో చెప్పేది. చెప్పంగానే చిన్నపిల్లని కదా భయపడిపోయి సరేనమ్మా వద్దులే మనం బయటికి వెళ్ళొద్దులే అనేసి అనేదాన్ని. అలాంటిదే ఈరోజు జనగాంలో జరిగిందండి. వాడు ఎంత దుర్మార్గుడంటే, కనకయ్య అంట వాడి పేరు. తల్లి లేదు, చెల్లి లేదు, సొంత కన్న తల్లిని, పిన్నమ్మని, అత్తని, సొంత చెల్లెళ్ళని, చూసిన ఆడవాళ్ళని అందరినీ పాడు చేసేసాడంట. 40 మందిని దాకా పాడు చేశాడంట వాడు. వాడు వస్తున్నాడంటే భయపడిపోయేవాళ్ళంట, ఒంటరిగా అసలు పోయేవాళ్లే కాదంట. వాడికి ఇద్దరు భార్యలు, ఇద్దరు కలిసి ఇద్దరి మీదకి గొడ్డలతో వెళ్ళాడు నరికేదానికి. ఇద్దరు కలిసి వాడిని హతమార్చారు, నరికి పారేశారు. వాళ్ళ ఊరికి చీడ పురుగు అనేది చచ్చిపోయాడని చెప్పి అందరూ పండగ చేసుకుంటున్నారండి. వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు చెప్పుకోలేక బయటకు చెప్పుకుంటే కాపురాలు పోతాయని చెప్పి వాడి బారిన పడ్డ వాళ్ళు 40 మంది ఉన్నారంట ఆ ఊర్లో. ఎక్కడో ఎక్కడో దాక్కుంటాడు. దాక్కునేది ఒంటరిగా ఆడవాళ్ళు. అది ఒక పల్లెటూరు అన్నమాట. బయటికి పోందే జరగదు, పొలం పనులకు పోందే వాళ్ళకి జరగదు. ఒంటరిగా ఎవరైనా చిన్న పిల్ల దొరికినా కూడా ఆ పిల్లనైనా పాడు చేసేవాడంట. కన్న తండ్రిని కొట్టి కాళ్ళు పైకి తల కిందకి పెట్టేశాడంట. పాపం రేత్రి అంతా అట్టే ఉండిపోయాడంట. తర్వాత వాళ్ళ కూతురు వెళ్ళి ఎవరో చెప్పంగానే వెళ్ళి తెచ్చుకుందంట అక్కడి నుంచి. అలాంటి దుర్మార్గుడు, దుష్టుడు చచ్చిపోయేసరికి ఊరు ఊరంతా పండగ చేసుకుంటున్నారండి. ఎంత సైకో వాడో. ఇలాంటి వాళ్ళు ఎక్కడున్నా సరే ఎవరు కూడా బతకకూడదు, బతకనీయకూడదు వీడిని. ఇలాంటి వాళ్ళని చంపేయాల్సిందేనండి. ఆడవాళ్ళకి రక్షణ లేకుండా పోతుంది, చిన్నపిల్లలకి లేదు, పెద్దోళ్ళకి లేదు, రక్షణ అనేదే లేదు. వాడు చచ్చేసరికి అందరూ మగవాళ్ళు, ఆడవాళ్ళు, చిన్నపిల్లలు, పెద్దోళ్ళు అందరూ అసలు ఎంత సంతోషపడుతున్నారో ఆ విధంగా చంపేశారు వాడిని. అట్లాంటి వాళ్ళని అలాగే చెయ్యాలండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.